ఇప్పటికీ కూడా స్వామివారు రోజు రాత్రి పూట గ్రామ సంచారం చేస్తారండి స్వామివారి కాళ్ళకు ప్రతిరోజు కూడా ధూళి అంటుకొని ఉంటుందండి ఆయన కళలో కనిపించి చెప్పారు స్వామివారు నా కాళ్ళకి ధూళి ఉంది అది భక్తులకు అందించు ఈ బ్రహ్మసూత్ర శివలింగం మన హైదరాబాద్కు దగ్గరలో మూడు పానవట్టాల మీద స్వామివారు వెలిసి ఉన్నారండి స్వయం మహాదేవాయ మేవాయకాయ త్రికాణి కాలాయ కాలాయ రుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు తెలుగు థాట్స్ ఛానల్ నేను మీ శ్యామన్మల ఫ్రెండ్స్ మనం ఎప్పుడైనా మట్టిలో తిరిగి వస్తే ఏమవుతుంది కాళ్ళకు మట్టి అంటుకుంటుందండి ఇప్పుడు మనం చూడబోయే ఈ ఆలయంలో ఉన్న నల్లనయ్య కాళ్ళకు కూడా ప్రతిరోజు ఉదయం మట్టి అంటుకొని కనిపిస్తుందండి ఎందుకంటే ఆయన రాత్రిపూట గ్రామ సంచారం చేస్తారు కాబట్టి అదే కాదు ఎక్కడైనా శ్రీకృష్ణుని స్వరూపం ఎలా ఉంటుందో వేణువు పట్టుకొని కాలు అంటే ఒకవైపు మడిచి ఉంటుంది కానీ ఇక్కడ మాత్రం నాలుగు చేతులతో ఈ శ్రీకృష్ణుడు కనిపిస్తానండి అది ఈ ఆలయం ప్రత్యేకత ఇదే కాదు ఇది శివకేశవభేద క్షేత్రం కూడా ఎందుకంటే ఈ కాంప్లెక్స్లోనే శివాలయము మరియు పార్వతీదేవి అమ్మవారి ఆలయం కూడా ఉందండి సో ఇలాంటి వింతలు విశేషాలు మహిమలు ఎన్నో ఉన్న ఈ ఆలయం లోపలికి వెళ్దాం ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందనుకుంటున్నారు హైదరాబాద్ నుంచి వరంగల్ హైవేలో బీబీనగర్ మండలం మహాదేవ్పూర్ గ్రామంలోని సంతాన వేణుగోపాల స్వామి ఆలయం అండి ఇది సో కొన్ని వందల సంవత్సరాలండి సుమారుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయం లోపలికి వెళ్ళి ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం పదండి అంతకుముందు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఈ ఆలయానికి ఎలా రావాలో ఒకసారి చూద్దాం ఇప్పుడు మనం వెళ్ళే ఆలయానికి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మీరు స్వంత వాహనాల్లో వెళ్ళొచ్చు లేదా మీరు ఇక్కడ బీబీ నగర్ వెళ్ళే ఏ బస్ ఎక్కినా కేపాల్ లేదా కొండమడుగు బస్ స్టాప్లో దిగి వెళ్ళొచ్చు అయితే ఉప్పల్ రింగ్ పై నుంచి కొండమడుగు ఊళ్ళోకి వెళ్ళే బస్సులు కూడా ఉన్నాయి ఆ బస్సు ఎక్కువచ్చు ఇక మనం సొంత వాహనంలో వెళ్ళాలంటే మాత్రం ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో వెళితే ఘట్కేసర్ దాటిన తర్వాత కేపాల్ బోన్ సెట్టింగ్ సెంటర్ వస్తుంది ఇక్కడే ఎడమవైపు సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి కొద్ది దూరం వెళ్తే ఎడమవైపు ఆలయ స్వాగత ద్వారం కనిపిస్తుంది ఇక్కడి నుంచి రెండున్నర కిలోమీటర్లు లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ రోడ్లోకి తీసుకోవాలి ఇక ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అండి ఆలయం వరకు కూడా ఆర్టీసీ బస్సు సౌకర్యం అయితే లేదండి మెయిన్గా సికింద్రాబాద్ నుంచి అంటే మీరు ఉప్పల్ చౌరస్తా దగ్గర నిలబడినా మీకు ఈ బస్సులు వస్తాయి కొండమడుగు వెళ్ళే బస్సులు ఏవైతే అంటే చాలా తక్కువ ఉంటాయి ఆ బస్సులు కూడా కొండమడుగు వెళ్ళే మీరు బస్సు ఎక్కితే మీరు కేపాల్ దగ్గర నుంచి మీకు ఎడమవైపు తీసుకొని రూటు ఈ లోపలికి వస్తే ఈ రూట్ని చూసారా ఇది కొండమడుగు వెళ్ళే రూట్ అనమాట ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఈ రోడ్ ఇక్కడ మనం ఈ స్టాప్లో అంటే వేణుగోపాల స్వామి టెంపుల్ స్టాప్లో మనం దిగి ఒక కిలోమీటర్ ఈ రోడ్లో నడుచుకుంటూ వెళ్తే మనకు ఆలయం వస్తుందండి ఇక్కడి నుంచి సరిగ్గా కిలోమీటర్ దూరం వెళ్తే కుడివైపు ఆలయం కనిపిస్తుంది సో వేణుగోపాల స్వామి ఆలయం కంటే ముందు కూడా మనం క్షేత్రపాలకుడికి మనం దర్శించుకోవాలండి ఇక్కడే ఉంది వెళ్దాం మేడం చూడండి దేవస్థము ఎంత దేవ గరుడుల వారు కనిపిస్తున్నారు మనకు చూసారా మనకు పైన శ్రీచక్రం కూడా కనిపిస్తుంది అండి ఇక్కడ మనకి ఎంత అద్భుతమైన నిర్మాణం అంటే చూసి ఆశ్చర్యపోవాల్సిందే అండి ఎంత నీట్గా ఉందండి కన్స్ట్రక్షను అంటే కొన్ని పాత ఆలయాలు కూడా చాలా కంజస్టెడ్ కనిపిస్తాయి కానీ చాలా విశాలంగా కట్టారండి దీన్ని సుమారుగా ఆరు వందల సంవత్సరాల పూర్వ పూర్వం నిర్మించిన ఇప్పుడు కొత్తగా కనిపిస్తుందండి ఇది విశేష ఆలయం అండి సర్వై పూర్వైరాచార్య సత్కృతయా మంగళం గోవిందా గోవింద మా పరిపాల పాత్రాహీనంతో తాచర్యం కిమతాదేవనారాయణ నమోదంతో ఇక స్వామివారి రూపం ఎలా ఉంటుందంటే ఆరడుగుల నిండైన విగ్రహం అండి ఒకవైపు రుక్మిణి అమ్మవారు ఇంకోవైపు సత్యభామ అమ్మవారు అంటే శ్రీదేవి భూదేవి కూడా మీరు అనుకోవచ్చు అయితే ఎక్కడైనా శ్రీకృష్ణుని రూపం ఎలా ఉంటుంది అంటే ఆనంద చిత్తం రూపంతో కాలిలా పెట్టి వేణువుతో ఉంటారు కదా కానీ ఇక్కడ మాత్రం మహావిష్ణువులాగా నాలుగు చేతులతో కనిపిస్తారండి స్వామి కదా అది ఇక్కడ విశేషం స్వామివారి ముఖంలో ఉంటుందండి వెలుపు నిజంగా సో ఆ జీవం అనేది ఉట్టిపడుతూ ఉంటుంది చూడండి నల్లనయ్య లీలల గురించి చెప్పాలంటే ఆదౌ దేవకీదేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయా పూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాది హరణం కుంతి సుతాపారణం భాగవత పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం ఆయన లీలలు మనకు అర్థం కావండి ఇక్కడ ఈ ఆలయంలో కూడా అంతే అండి అంతే మహత్యం ఇక్కడ ప్రదర్శిస్తున్నారండి ఆయన ప్రతిరోజు కూడా ఈ గ్రామ సంచారం చేస్తూ ఉంటారండి ఇప్పటికీ కూడా ఈ కలియుగంలో మనం ఇప్పుడు ఉన్న కాలంలో కూడా ఈ కృష్ణుల వారు ఇక్కడ గ్రామ సంచారం చేస్తూ ఉంటారు ఆ విషయం ఎలా తెలిసింది అంటే ఆయన పాదాలకు ఉదయం వస్తారు కదండి శ్రీమన్నారాయణ ఆచార్యుల వారు ఎవరైతే ఉన్నారో ఆయన వస్తారు కదా ఆయన కనిపిస్తుందండి ఆ ధూళి కాలికి అయితే ఆ ధూళినే ఉదయం వచ్చే భక్తులకు అందిస్తారనమాట ప్రసాదంగా చూడండి అయితే ప్రతిరోజు కూడా తుడుస్తూ ఉంటే ఆ ధూళి వస్తూ ఉంటుంది ఇది కూడా ఈ ధూళి ఇలా భక్తులకు అందించాలనేది కూడా స్వామివారి సంకల్పమే అది ఆయన స్వయంగా ఈ శ్రీమన్నారాయణ ఆచార్యుల వారికి చెప్పడం జరిగింది ఈ ధూళి ఇలా భక్తులకు ఇవ్వమని చెప్పేసి సో ఎవరైనా ఉదయం ఆరున్నర ఆ సమయంలో వస్తే మాత్రం మీరు ఆ ధూళి అందుకోవచ్చండి ఇక్కడ విశేషం అది రావడం దుర్లభం వస్తే మాత్రం ఏదో జరగబోతుంది అని చెప్పడానికి స్వామివారి చతుర్భుజులై విశ్వరూపం చూపిస్తూ నూట ఎనిమిది సాలెగ్రామాలను మెళ్ళో వేసుకొని ఆనంద చిత్తుడై ఉండి ఇరుబారిల్ని పక్కన పెట్టుకొని ఇక్కడ విలసిల్లుతున్నారు స్వామివారి ఇక్కడ నూట ఎనిమిది విలసిల్లుతూ విలసిల్లుతుంటారు ఇక్కడ నూట ఎనిమిది సార్లు మొత్తం అలాగే ఆనంద చిత్రండి కార్మిక ఆలయంలో ఆనంద ఉండి ఈయన రోజు బయటకు వస్తారు స్వామివారు ఎర్లీ మార్నింగ్ రోజు వచ్చి తిరిగి లోపలికి వెళ్తుంటారు అనమాట మన పాదానికి ఎక్కడ దుమ్ము ధూళి ఉందో ఈ పాదానికి ఉంటుంది ఇక్కడ ఈ ధూళి దర్శనం అంటాం పొద్దున్నప్పుడు ప్రాతకాలంలో వచ్చేది ఆరున్నరకు వచ్చేది ప్రా ప్రాతకాలంలో వచ్చేది ధూళి దర్శనం ఆ ధూళి దర్శనంలో ఆ స్వామివారికి మన దగ్గర ఉన్నట్టుగా ధూళి ఉంటుంది ఆ ధూళి మీకు పెట్టి పెట్టి మీకు చూపించి మీకు చేతికి పెడతాం అనమాట అంటే ఈ పెరమాళ్ళు ఇప్పటికి కూడా బయటకు తిరిగిపోతుంటారని చెప్పేసి నానుడి ఆయన చెప్పింది నా పాదానికి ఉన్న ధూళి పెట్టవారా నేను ఇప్పుడు ప్రారంభం చేసిన అనమాట ఒక సిన్స్ నేను ట్వంటీ ఇయర్స్ అంటే ఓ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ప్రారంభం చేయడం పెట్టానమాట ఆయన చెప్పిన మాట పాదానికి ధూళి ఉంటుంది పొద్దున ప్రాతకాలంలో ఆ దూ ఆ ధూళి అందరికి పెడతాం అనమాట మేము తరించిపోవడానికి ఇంకేం లేదు ఇక ఆలయం చరిత్ర విషయానికి వస్తాయండి ఇది కాకతీయుల కాలంలో బహుశా రెండవ ప్రతాపరుద్రుని కాలంలో అలా కట్టించి ఉండవచ్చు ఎందుకంటే ఆయన చాలా ఆలయాలు నిర్మించి ఉన్నారు కాబట్టి సుమారు ఒక ఆరు వందల నుంచి ఏడు వందల సంవత్సరాల చరిత్ర అండి ఈ ఆలయాన్ని ఆ తర్వాత ఎప్పుడైతే ఈ ముస్లిం పాలకులు ఆలయాలను కూలుస్తూ వచ్చారో ఈ ఇది కూడా మొత్తం మట్టి దిబ్బల్లో కూరుకుపోయిందండి తర్వాత ఏం జరిగింది అంటే ఎప్పుడైతే తానిషా కాలంలో అంటే అక్కన్న మాదన్నలు మంత్రులుగా ఉన్న కాలంలో వారు హైదరాబాదు ఇక్కడైతే గోల్కొండ కోట నుంచి ఇక్కడ భువనగిరి కోటకు పన్ను వసూలు కోసం వచ్చేవారండి పన్ను వసూలు కోసం వచ్చినప్పుడు ఏంటంటే ఈ మార్గ ఈ ప్రాంతానికి వచ్చి ఇప్పుడు ఏమున్న మనం మహాదేవపురం ప్రాంతానికి వచ్చి ఇప్పుడు ఈ ఆలయం ఉంది కదా ఇక్కడే వాళ్ళు నిద్రించి అంటే కొద్దిసేపు విశ్రమించో నిద్రించో ఆ తర్వాత భువనగిరి కోటకు వెళ్ళేవారు పన్నులు వసూలు చేసుకొని వచ్చేవారు అలా వచ్చినప్పుడు ఒక్కసారి ఏమైందంటే స్వామివారు వారి కల్లో కనిపించి నేను ఇక్కడ ఉన్నాను విగ్రహ రూపంలో నన్ను వెలికి తీసి మీరు ఆలయం అంటే వెలికి తీయండి అని చెప్పి ఆయన ఆజ్ఞాపించారు మరి స్వామి మీరు ఎక్కడున్నారో ఎలా గుర్తించాలంటే ఒక తుమ్మిద వచ్చిందట అండి ఆ తుమ్మెద ఈ మట్టి దిబ్బలో రంధ్రం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే వారు కూడా దాన్ని అనుసరిస్తూ వస్తే స్వామివారి విగ్రహము నిండైన రూపము అమ్మవార్లతో సహా వారికి కనిపించారట అండి అలా ఈ విగ్రహాలు బయటపడ్డాయి ఆ తర్వాత వాళ్ళు ఆ మట్టి దిబ్బలన్నీ తొలగించి ఆ మట్టి దిబ్బలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే అంటే కాంక్రీట్తో కట్టినట్లు ఉండేనట అండి ఆ కాంక్రీట్ అంతా తొలగించి చూస్తే అప్పుడు ఈ ఆలయం మొత్తం కూడా ఇలా బయటపడిందండి ఇది చరిత్ర ఆరు వందల సంవత్సరాల చరిత్ర దేవాలయానికి కాకతీయుల కాలంలో కట్టించి బంకమనేసి కట్టితే అది తీయడానికి వాళ్ళు దుర్లభం అయిపోయి వాళ్ళ కాలంలో కలిసిపోతే తర్వాత కాలంలో దేవతలు సేవించినారు ఇక్కడ ఎవరు రాకుండా ఉండడానికని తర్వాత కాలంలో ఆ తురగోళ కాలం వచ్చింది ఇద్దరు మహామంతులు వాళ్ళు ఈ గుట్ట కింద విడిది చేసి ఎదురుగా భువనగిరి కోట కనబడుతూ ఉంటుంది ఆ కోటకు వచ్చి ట్యాక్సీ తీసుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకొని ఇక్కడ నుంచి హైదరాబాద్ వచ్చారట ఆ క్రమేణా స్వామివారి కల్లో కనబడి నేను లోపల దర్శించుకోమని చెప్తే స్వామివారు కల్లో కన చెప్తే ఒక తొమ్మిది రూపంలో స్వామివారు తులుచుకుంటూ ఓడిపోతుంటే వీళ్ళు తవ్వుకుంటూ పోయి స్వామిని దర్శించుకుందనట ఇంత దివ్యమింగ విగ్రహాన్ని చూసినారు కాబట్టి రోజు ప్రతి నెల వచ్చిన ప్రతిసారి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తవ్వి బాహ్య ప్రపంచానికి ఇంత మంచి గుడి చూపించారు కాబట్టి అక్కన్నా మాదన్న గుడి అయింది ఇది ఈ వేణుగోపాల స్వామిని సంతాన వేణుగోపాల స్వామి అని ప్రముఖంగా పిలువబడుతుందండి ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు సంతానం కావాలని కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందండి ఇప్పటికీ ఎన్నోసార్లు రుజువైంది అయితే దానికోసం చేయాల్సిన పని ఏంటంటే ఎవరైతే సంతానం కావాలని కోరుకుంటున్నారో వారు శుక్రవారం నాడు ఉదయం ఆరున్నర సమయంలోనే ఈ కావలసిన సామాగ్రి అంతా తీసుకొని ఇక్కడికి రావాల్సి ఉంటుంది దానికి సంబంధించి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రత్యేక ప్రసాదం అందిస్తారన్నమాట ఈ అర్చకులు అది అయితే అందుకోసం మాత్రం ఇక్కడికి మీరు ఒక రోజు ముందు అదేవిధంగా ముందు వచ్చేసి మేము ఆ రోజు వస్తున్నామని చెప్పి ముందే ఇక్కడ సమాచారం అందిస్తే దానికి తగిన ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరుగుతుంది సో ఇది గుర్తుపెట్టుకోండి సంతానం కావాల్సిన వాళ్ళు ఈ విధంగా మీరు ముందు ఇక్కడ సమాచారం అందించి శుక్రవారం రోజు మాత్రం వస్తే ఖచ్చితంగా ఉదయం వచ్చిన వారు ఫస్ట్ ఎవరైతే సంతానం కావాల్సిన వాళ్ళు ఉంటారో వారికి మాత్రమే ఆలయం లోపలికి ప్రవేశం ఉంటుంది ప్రత్యేక పూజ ఉంటుంది ఆ తర్వాతే అన్యులకు ప్రవేశం ఉంటుంది వారు దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అంటే మాకు ఇప్పుడు ఇన్ని రోజులు మేము సంతానం గురించి తిరిగినాం మాకు ఇక్కడ ఒకళ్ళు చెప్పారు మేమిట ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా బాగా అనిపించింది ఏం తిన్నారు మీరు టెంపుల్ గురించి ఆ టెంపుల్ గురించి అంటే ఇక్కడ పోయి పొద్దున ఆరు ఆరున్నర వరకు పోయి ఉండి అక్కడ దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని అక్కడ తీర్థ తీర్థప్రసాదాలు తీసుకొని చాలా ఈజీగా రావచ్చు ఇంకేం మ్యాప్తో అయితే ఈజీగా రావచ్చు అంటే ఇటు గట్కేసరి నుంచి కానీ ఇటుకేసరికి రెండు విధాలు హరి చూశారు కదా ఇంకా విశేషం ఉందండి ఇక్కడ ఇంకా ఇంకా చాలా పెద్ద విశేషం ఉంది ఏంటి అంటే ఇది శివకేశవ అభేద క్షేత్రం కూడా ఎందుకు అంటే ఇక్కడ ఇదే కాంప్లెక్స్లో స్వామి అంటే మహావిష్ణువు అవతారం వేణుగోపాల స్వామితో పాటు ఇక్కడ ఉమామహేశ్వరుడు కూడా కొలువై ఉన్నాడండి మళ్ళీ పార్వతీదేవి అమ్మవారు ప్రత్యేకంగా అయితే మరి ఉమామహేశ్వరుని ప్రత్యేకత ఏంటో తెలియాలి కదా అది చాలా ప్రత్యేకమండి చాలా అరుదైన శివలింగాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నామండి చూద్దాం పదండి హరి లక్ష్మీ నాయక చూడండి మనం ఇప్పుడు ఉమామహేశ్వర ఆలయంలోకి వెళ్ళబోతున్నాము చూడండి ఓం నమ శివాయ ఓం నమ శివా చూశారు నన్ను చూడండి ఇక్కడ ఉమామహేశ్వర స్వామిని మనం చూడబోతున్నాము దర్శించుకోబోతున్నాం ఇక్కడ ఏ అస్తు భగ వీరభద్రుడు కాలభైరు అస్తు భగవంకోేశ్వరాయ వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి శ్రీ బకాయ కాలాయ కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమహాం ఓం సద్యోజ తంభ్రభద్యం సద్యోజాతాయ భయన బో నమహం భవే భవే నాది భవే భవత్సమాయ నమ వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్టాయనమో రుద్రాయ నమ కాళాయనమ కలవగర్ణయనమో బలవగర్ణాయనో బయనమో బలప్రమధనమ సర్వభోధమయమో మనోన్మలాయ నమ చూడండి విన్నారు కదా మీరు ఇప్పటిదాకా ఇది బ్రహ్మసూత్ర శివలింగం అండి మనం చూస్తున్నది ఇప్పుడు చూడండి ఎంత అదృష్టం ఉంటే తప్ప మనం బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూడలేమండి మన బ్రహ్మసూత్రం కనిపిస్తోంది కదా మీరు చూడండి చూడండి నా అదృష్టము మీ అదృష్టము ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూడగలిగాను తాకగలిగాను తగలడమే అదృష్టం అండి అసలు ఎంత ఎంత నేను పుణ్యం చేసుకుని ఉంటే నాకు ఈ భాగ్యం కలుగుతుంది చూస్తున్న మీ అందరికీ కూడా భాగ్యమేనండి ఎందుకంటే బ్రహ్మసూత్ర శివలింగం మామూలు విషయం కాదండి శ్రీ చాగంటి గారే చెప్పారు బ్రహ్మసూత్ర శివలింగం ప్రత్యేకత ఏంటో ఈ బ్రహ్మసూత్ర శివలింగం మన హైదరాబాద్కు దగ్గరలో మనం ఇదివరకే కొన్ని బ్రహ్మసూత్ర శివలింగాలు చూపించామండి హైద్నగర్ దగ్గర గుంటూరులో రెండు బ్రహ్మసూత్ర శివలింగాలు పక్కపక్కనే ఉంటాయి దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా మీకు పైన ఐ ఇస్తున్నాను అది కూడా చూడండి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను ఆ తర్వాత మనం నవబ్రహ్మల ఆలయం అండి అలంపూర్ జోగులాంబలో చూపించాం అక్కడ కూడా మనకు బ్రహ్మసూత్ర శివలింగాల్ని చూసామండి దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా నేను ఐ కార్డులో అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను చూడండి ఆలయం కూడా బాగుంటుంది మళ్ళీ చూడండి ఇప్పుడు హైదరాబాదుకు అతి సమీపంలో అండి ఇది జస్ట్ హైదరాబాద్ నుంచి బీబీ నగర్ దగ్గర మహాదేవపూర్ గ్రామంలో వెలిసిన వేణుగోపాల స్వామి ఆలయం కాంప్లెక్స్లోనే ఈ ఉమామహేశ్వరుని ఆలయం ఉందండి చూడండి ఇది ఎప్పుడో అండి కాకతీయుల కారణం కాదు ఇది స్వయంభూ శివలింగం అండి అది గుర్తుపెట్టుకోండి కదా చాలా మహిమాన్వితం స్వామి స్వయంభూ శివలింగం అండి స్వయంభూ శివలింగం మాత్రమే కాదు ఇక్కడ చాలా విశేషం ఉందండి ఏంటిది అంటారా ఇక్కడ ఈ గర్భగుడిని చూసిరా ఇంత పెద్ద గర్భగుడి ఇంకెక్కడా ఉండదండి ఏది శివాలయాల్లో ప్రధానంగా చాలా పెద్ద విశాలమైన గర్భగుడి అందులో మధ్యలో స్వామివారు బ్రహ్మసూత్ర శివలింగం కింద పానవట్టాలు ఉన్నాయి చూడండి మూడు పానవట్టాలు మీకు మళ్ళీ బాక్యమలతో కూడా చూపిస్తాను మూడు పానవట్టాల మీద స్వామివారు వెలిసి ఉన్నారండి స్వయంభూగా చూడండి ఎంత విశేషం ఒక్కసారి చూసారు కదా మూడు పానవట్టాల మీద ఉన్నారు స్వామి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా మీకు వచ్చిన ఏదో విద్యను స్వామివారి ముందు ప్రదర్శించి స్వామివారిని అలరించాలండి అది శ్రీ చాకంటి గారే చెప్పారు అందుకే మీకు కనీసం మీకు నృత్యం వస్తే నృత్యం చేయండి స్వామివారి ముందు లేదంటే మీకు ఏదైనా పాటలు వస్తే పాటలు పాడండి కీర్తనలు వస్తే ఆలపించండి కనీసం స్వామివారి నామానన్నా జపించండి వందే మావతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగ భూషణం మృగధరం వందే పశునాంపతి వందే సూర్య శశాంక వాసుమేనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశయించ వరదం వందే శివం శంకరం ఇలా మీకు వచ్చిన కీర్తనో శ్లోకమో ఏదో ఒకటి చెప్పి స్వామివారిని అలరించే ప్రయత్నం చేయండి చాలా మంచిదండి సో మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఇక్కడికి వస్తే మాత్రం బ్రహ్మసూత్ర శివలింగం అండి ఇది చాలా అరుదు చాలామంది కూడా నాకు కామెంట్లలో పెడుతున్నారు బ్రహ్మసూత్ర శివలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మాకు చెప్పండి అంటూ ఇది కూడా ఆ లిస్టులో చేరిందని మీరు గుర్తుపెట్టుకోండి బ్రహ్మసూత్ర శివలింగం ఇక్కడ ఉమామహేశ్వరునికి ఏదైతే బ్రహ్మసూత్ర శివలింగానికి మీరు ఎవరైనా తీరని కోరికలు ఉన్నవారు ఇక్కడ పంచామృతంతో అభిషేకం చేసి మీరు స్వయంగా ఆ తర్వాత ఇక్కడ నందీశ్వరునికి కూడా మీరు త్రయోదశ రోజు ప్రదోషకాలంలో అభిషేకం చేయడం జరుగుతుంది అది కూడా చేసుకొని మీరు ఆయన చెవులో కోరిక చెప్పడం స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులో కోరికను చెప్పడం ఈ రెండు చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందండి ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్తున్న మాట ఇది చాలామంది చాలాసార్లు నిరూపణ అయిందన్నమాట ఇది ఇక్కడ విశేషం సో బ్రహ్మసూత్ర శివలింగము అదేవిధంగా కోరికలు తీర్చే ఉమామహేశ్వరుడు ఈ రెండు గుర్తుపెట్టుకోండి ఇక్కడ మనకు సోమసూత్రాన్ని చూడండి ఒకవైపు నందీశ్వరుడు కనిపిస్తున్నాడు ఇక ఇంకొక వైపు గోమాత కనిపిస్తుంది చూడండి ఇక ఉమామహేశ్వర స్వామి దర్శనం తర్వాత అండి అమ్మవారి దర్శనం చేసుకుందాం రండి పార్వతీదేవి అమ్మవారిది చూడండి పార్వతీదేవి అమ్మవారు ఇక్కడ మనకు వినాయకుడు కనిపిస్తున్నాడు రండి ఫస్ట్ ఆ తర్వాత అమ్మవారు చూడండి ఈ ఆలయంలో కూడా అమ్మవారు శ్రీచక్రంతో ఉన్నారండి పైన ఎంత విశేషమండి శ్రీచక్రము ఆ తర్వాత అమ్మవారు ఒకే దగ్గర ఉండడము సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యేత్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే నారాయణి నమోస్తుతే చూడండి అమ్మవారి రూపము ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా మూడు సార్లు దర్శించుకొని ఖచ్చితంగా తీరుతాయండి చూడండి ఈ అమ్మవారు కూడా స్వయంభూగా వెలిసిన అమ్మవారేనండి చూడండి ఎక్కడ ఈ విశేషం ఉంటుందండి ఇక్కడ నలుగురు మూర్తులు స్వయంభూగా వెలిసిన మూర్తులు ఉన్నారండి ఒకరు ఆంజనేయ స్వామి స్వామి ఇద్దరు దేవేర్లతో కలిసి ఆ తర్వాత ఉమామహేశ్వరుడు ఏ బ్రహ్మసూత్ర శివలింగం ఆ తర్వాత పార్వతీదేవి అమ్మవారు ఎంత విశేషము ఎంత పవిత్రమైన ప్రదేశమైతే ఇంతమంది మూర్తులు స్వయంభూగా ఒకే చోట వెలిచి ఉంటారు ఒకసారి ఆలోచించండి చూడండి అప్పటి కన్స్ట్రక్షను మనం ఈ ఈ పిల్లర్స్ చూడండి ఈ స్తంభాలు సరిగ్గా ఏకరీతిన ఒకే సరళ రేఖలు అంటే కనీసం ఒక వెంట్రుక వాసి మందం కూడా డిఫరెన్స్ లేకుండా దీన్ని నిర్మించడం జరిగిందంటే అప్పటి నిర్మాణ చాతుర్యం గురించి మనం ఇక కావాలండి ఇప్పుడు మనకు ఈ ఆలయం గ్యాప్లు కనిపిస్తున్నాయి చూడండి ఇప్పుడు సూర్యుని కిరణాలు పడుతున్నాయి ఇదేం శిథిలావస్థకు వచ్చి కూలిపోయింది కాదండి ఇది నిర్మాణం సగంలో ఆగిపోయిందండి ఎందుకు సగంలో ఆగిపోయిందంటే ఈ ఆలయాన్ని ఎవరైతే అక్కన్న మాదలను కట్టేటప్పుడే ఇంతవరకు కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత అక్కడ రామదాసు అయితే గోపన్న చెరసాలలో పడినట్లు సమాచారం రావడంతో హఠా హుటాహుటిగా అంటే ఈ హఠాత్తుగా ఈ పనులన్నీ ఆపేసి వాళ్ళు వెళ్ళడం జరిగింది ఆ తర్వాత ఆ పనులన్నీ అలాగే నిలిచిపోయాయి అన్నమాట అందుకే అక్కడక్కడ మనకు గ్యాప్లు కనిపిస్తాయి ఇంకా పూర్తిగా అన్నట్టుగా కాకపోతే తొంభై ఐదు శాతం ఆలయం అయితే పూర్తయిపోయింది నిర్మాణం పూర్తయిపోయింది కానీ ఒక రెండు గోపురాలు మాత్రం ఇక్కడ కట్టడం జరగలేదు అదేవిధంగా ఈ గ్యాప్లు కూడా ఉంటాయి అన్నమాట ఇది ఇక్కడ విశేషం అయితే ఆ తర్వాత ఏంది ఈ వేణుగోపాల స్వామికి మాత్రం గోపురం నిర్మాణం జరగడం చేయడం జరిగింది కానీ ఇప్పుడు ఇంకా శివాలయానికి అమ్మవారి ఆలయానికి గోపురాలు నిర్మించాల్సిన కోసం చూస్తున్నారనమాట ఇప్పుడు గోపురాలు నిర్మించాల్సిన అవసరం ఉందన్నమాట ఇక్కడ ఈ శివాలయానికి అదేవిధంగా అమ్మవారి ఆలయానికి కూడా సో ఇక్కడ ఇది నెక్స్ట్ ఇక్కడ ఎవరైతే అంటే ఇక్కడ అన్నదానము ప్రతి ఆదివారం రోజు కూడా భక్తులు నగరం నుంచి చాలామంది వస్తున్నారు కాబట్టి ఆ వచ్చిన వారి కోసం ప్రస్తుతానికి అన్నదానం నిర్వహిస్తున్నారు అయితే ప్రతిరోజు అన్నదానం నిర్వహించేందుకు వీళ్ళు ఆలోచన చేస్తున్నారు ఎవరైనా సరే ఈ అన్నదానానికి సంబంధించి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు దయచేసి ఈ ఆలయానికి వచ్చి మీరు మీ పేరు నమోదు చేసుకొని ఆ తర్వాత మీరు ఇవ్వచ్చండి కా ఎందుకంటే ఫోన్లో కాంటాక్ట్ కంటే కూడా డైరెక్ట్గా వచ్చి ఇక్కడ కాంటాక్ట్ చేసి వారి పేరు మీద కూడా ఇక్కడ రాసుకోవడం జరుగుతుంది కాబట్టి అలా వీళ్ళు విరాళాలు తీసుకుంటామని చెప్పి అంటున్నారు సో మీరు ఎవరైనా సరే దానికి సంబంధించి ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మీ నా కామెంట్లో మీరు పెట్టండి దీనికి సంబంధించి నేను మీకు దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం మాత్రం చేస్తాను గుడి చాలా బాగుంది నిజంగా చాలా ఆకర్షణీయంగా వేణుగోపాల స్వామి ఉన్నాడు పక్కన భూదేవి అంటే రుక్మిణీదేవి సత్యభామ చాలా బాగుంది ఈ పరిసరాలు కూడా చాలా బాగా ఆహ్లాదకరంగా ఉన్నాయి ఇది రోజు గుడి పదకొండున్నర దాకా వస్తారు కానీ ఉత్సవాలు ఇచ్చేవాళ్ళు కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతాయని చెప్పారు ఇట్ ఎక్సలెంట్ ఎవరు ప్రతి ఒక్కళ్ళు వచ్చి మనం దర్శించుకోవాల్సినటువంటి ముఖ్యమైన పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి తీసుకోవాలి అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే శివరాత్రి సమయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ ఉన్న అన్ని ఆలయాలు కూడా అప్పుడు ప్రత్యేక శోభతో అలరాడుతుంటాయి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి కొన్ని వేల మంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వస్తారు ప్రత్యేకంగా కార్తీక మాసంలోని వనభోజనాలు చేస్తారు కదా ఇంతకు మించిన ప్రదేశం లేదండి ఎందుకంటే చుట్టూ కూడా ఒక ప్రకృతి ఎంత గార్డెన్ లాగా ఉంటుందండి ఒక ఉద్యానవనాన్ని తలపిస్తుంటుంది ఇక్కడ ఒకే దగ్గర శివకేశవుల్ని దర్శించుకోవచ్చు అమ్మవారిని దర్శించుకోవచ్చు విశాలమైన ప్రదేశం ఉంది అన్ని వసతులు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి చాలామంది వస్తుంటారు మీరు కూడా నెక్స్ట్ రాబోయే కార్తీక మాసంలో మీరు వనభోజనాలకు ఈ ప్రాంతానికి వచ్చే ప్రయత్నం చేయండి లేదు అంటే ఏదైనా శనివారం ఏదైనా ఆదివారం రోజు సెలవు రోజు మీరు ఒక అరగంటలో అండి ఉప్పల్ నుంచి అయితే కేవలం ఒక నలభై నిమిషాల్లో గట్కేసర్ నుంచి ఒక ఇరవై నిమిషాల్లో ఇక్కడికి చేరుకోవచ్చు కాబట్టి చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీరు ఇక్కడికి వస్తే ఇంత మహిమాన్వితమైన అద్భుతమైన ఆలయాన్ని చూడవచ్చు అండి ఇక్కడ బ్రహ్మోత్సవాలు దివ్యంగా జరుగుతాయి శివరాత్రి రోజు అంకురార్పణ తెల్లారి తెల్లారి కళ్యాణం మూడో రథోత్సవం దివ్యంగా జరుగుతుందన్నమాట ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శించుకొని పోతూ ఉంటారు ఇక్కడ ఈ పైన చెత్త స్లాబ్ ఉన్నమాట కానీ కాకపోతే నీళ్ళు వర్షం పడితే మొత్తం నీళ్లు జలాదంతరం అయిపోతాయి అందుకే మేము గవర్నమెంట్కు అర్జీ అనమాట ఏమని మాకు స్లాబ్ ఏమని చెప్పేసి అది పెద్ద స్కీమ్ అది అలాగే చుట్టుప్రహరి కోనేరు మన ఆంజనేయ స్వామికి క్షేతవర్గం ఆంజనేయ స్వామి దేవాలయం ఇవన్నీ కట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి అర్జీ పెట్టుకున్నాం అది తొందరలో నెరవేరుతుందని మేము ఆశిస్తున్నాం అనమాట అనన్యాశ్చింత ఎంతో మాం ఏ జనా పరిపాసతే తేషాం నిత్యాభియుక్తానా యోగక్షేమం మహామ్యహం అని భగవద్గీతలో చెప్పినట్లుగా ఆ కృష్ణయ్య మనందరి యోగక్షేమాలు చూస్తున్నాడండి ఇక్కడ రాత్రిపూట గ్రామ సంచారం చేయడం ద్వారా నగర సంచారం చేయడం ద్వారా మరి మనందరి బాధ్యత ఏమిటి అంటే నిండు మనసుతో స్వామిని దర్శించి కొలవడమే మనందరిపై ఆ కృష్ణయ్య అదేవిధంగా ఈ శివయ్య అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల శ్రీనివాసాయ మంగళం మంగళం కౌశలేంద్రాయ మహనీ చక్రవర్తి తనుభౌమాయ మంగళం